హలో అండి, welcome to Oluvula's Home. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను.
అండ్ ఈరోజు వ్లాగ్
మీ అందరికీ నచ్చుతుందండి. అందరం కలిసి అమ్మ వాళ్ళ ఊర్లో జాతరకి వెళ్తున్నాం అనమాట. వ్లాగ్ చూసే ముందుగా ఒకసారి వీడియోకి లైక్ చేసేయండి. అమ్మ వాళ్ళ ఊరు అని చెప్పాను కదండి, అది చెప్పాలంటే అమ్మమ్మ గారు ఊరు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు. సో వన్నెపూడి అండి. వన్నెపూడిలో Datta jayanthi చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. సో అంతా తీర్థం అంతా జరుగుతుంది, అందుకే జాతర అని చెప్పాను. సో వీడియో అయితే చూసేయండి ఇంకెక్కడి నుంచి.
Hello, we are B C మేమైనా. హలో.
మోక్ష, నువ్వు అసలు కనిపించట్లేదు మోక్ష. ఎక్కడికి వెళ్తున్నాం పర్ణి?
పానీపూరి.
ఇదో వాంతులు బాబుది. మీ పోలీసే కనిపిస్తున్నాయి, మీరు అటు తిరిగి చూస్తున్నారా? కనిపించట్లేదు అనుకుంటున్నాను. సరే అయితే
మావని మాది.
మేము ఈ జాతరకి వెళ్ళింది అయితే ఇప్పుడైతే కాదండి, డిసెంబర్లో వెళ్ళామన్నమాట. ఆ రోజు డిసెంబర్ ఫిఫ్టీన్త్. సో అప్పుడు వెళ్ళింది ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే మేము అందరూ ఇంటి దగ్గర టిఫిన్స్ అవి కంప్లీట్ చేసేసుకుని అప్పుడు వెళ్తున్నాము. అండ్ దారిలో కూడా ఆగాము, ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, స్వీట్స్ అవి తీసుకోవచ్చు అని చెప్పి షాప్కి వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళ కోసం అయితే స్వీట్స్ తీసుకున్నాను. ఈ షాప్లో ఏంటంటే sweets, chocolates and bakery items అన్నీ ఉంటాయి అన్నమాట. అందుకే ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఇక్కడికే వెళ్తాము. అండ్ పిల్లలు ఉంటారు కదా, మా పిల్లలు, చెల్లి వాళ్ళ పిల్లలు, వాళ్ళందరికీ ఇవ్వడం కోసం చాక్లెట్స్ కూడా తీసుకున్నాము. ఇంకా అవి తీసుకుని అయితే మళ్ళీ మేము రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నామండి.
అబ్బో.
ఏంటే?
ఓ my God. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఆగు, పడ. ఎండ రాదు మా
ఓకే,
నువ్వేమి తినకు బర్నీ, పడుకో.
ఏం కాదమ్మా, పడుకుంటలే.
పడుకోండి. ఇప్పుడు తెలుసా పడుకుంటే
ఏ నా షర్ట్ పర్ణికని షేడ్స్ ఇవ్వలేదు నేను.
ఇక్కడ బిందు పర్ణికని చాక్లెట్ తినొద్దు పడుకోమని చెప్తుంది కదా, ఎందుకంటే దానికి కార్ ఎక్కిందంటే చాలండి వికారం వచ్చేసి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అందుకోసమే దానికి వెళ్ళే ఒక వన్ అవర్ ముందే ఫుడ్ పెట్టేస్తాము. తర్వాత ఇంకా వాటర్ కానీ ఏమీ తినేవేమి వద్దని చెప్తామన్నమాట.
దండం పెట్టుకోండి సత్యనారాయణ స్వామికి.
ఇంకా అలా వెళ్తూ వెళ్తూ అయితే అన్నవరం కూడా వచ్చేసింది. ఇప్పుడు కూడా మేము అన్నవరం నుంచి వెళ్ళినా వచ్చినా కూడా కంపల్సరీగా అయితే ఇంకా కార్లో నుంచి సత్యనారాయణ స్వామికి అయితే దండం పెట్టుకుంటాము. తర్వాత ఇంకా ఊరు కూడా వచ్చేస్తుందండి. అంటే అన్నవరం దాటిన తర్వాత కత్తిపూడి ఉంటుంది. ఇంకా చిన్న చిన్న ఊర్లు అవి ఉంటాయి. ఈ పిల్లలతో వెళ్ళడం వల్ల మాకు ఇంకా టైం కూడా తెలియలేదనమాట. మామూలుగా అయితే నాకు కూడా కాస్త కారు అది పడదు, వికారం వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కదాన్ని లేదా పర్ణిక నేను వెళ్ళినప్పుడు అలా డల్గా కూర్చొని ఉంటాను. అలాంటిది ఇంకా జర్నీ తెలియకుండా అయిపోయింది. అయితే ఏంటంటే ఊర్లోకి వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్ నుంచి వెళ్ళ రావద్దని చెప్పారనమాట అమ్మ వాళ్ళు. ఎందుకంటే అక్కడ జాతర జరుగుతుంది కదా, అస్సలు ఖాళీ లేదని చెప్పి సైడ్ నుంచి రమ్మన్నారు. అంటే పొలాలు అవి ఉంటాయి కదా, అక్కడి నుంచి రమ్మని చెప్పారు. సో ఈ రూట్ అంతా కూడా అదే, చుట్టూ పొలాలు చెరువులు అవన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ రూట్ మార్చి వేరే రూట్ నుంచి వస్తున్నామని చెప్పాను కదండి. మా ఇంటికి దారి చెప్తుంటే నువ్వు ఎప్పుడో వచ్చావు, నీకు గుర్తుందో లేదో అనేవారు అత్తయ్య గారు వాళ్ళు. నాకు గుర్తుంది అనేదాన్ని, ఎందుకంటే నేను చిన్నప్పుడు అంతా కూడా అక్కడే ఉండి చదువుకున్నాను కదా. మా తాతయ్య గారు నన్ను ఈ రూట్లో నుంచి తీసుకువెళ్ళేవారు అనమాట. అంటే మాది ధర్మవరం కదా, అక్కడికి సండే సారీ సాటర్డే ఈవినింగ్ తీసుకువెళ్ళిపోయేవారు. సండే ఉండి మళ్ళీ మండే వచ్చేదాన్ని. సో త్వరగా కొంచెం జర్నీ తేలొస్తుందని చెప్పి అడ్డదారని చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళేవారు అనమాట. అందుకని గుర్తు. తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా గృహప్రవేశం తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య గారు వాళ్ళు ఎప్పుడూ రాలేదు, ఇప్పుడేనమాట ఫస్ట్ టైం రావడము. అప్పటికి టైల్స్ కూడా వేయించలేవు కదా, సో టైల్స్ అది వేయించుకున్నారని చెప్పి మొత్తం అంతా చూపిస్తున్నాను వాళ్ళకి ఇల్లు అంతా తిప్పి. ఇంకా లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఇంట్లో టీవీ కూడా లేదండి. పిల్లలు ఏమంటే కాసేపు ఆడుకునేవారు. తర్వాత సమ్మర్ అంటే బయటకు వెళ్ళలేరు కదా, ఆ టైంలో టీవీ చూద్దామంటే టీవీ కూడా ఉండేది కాదు. టీవీ కావాలని అడిగితే ఇంక మా తమ్ముడు రీసెంట్గానే టీవీ కూడా తీసుకున్నారు. సో ఇంకా వాళ్ళు వెళ్ళగానే టీవీ దగ్గర సెటిల్ అయిపోయారనమాట. నేనేమో ఇంటి చుట్టూ అత్తయ్య గారు వాళ్ళకి చూపిస్తున్నాను. అత్తయ్య గారికి ఏంటంటే ఇలా మొక్కలు ఏం ఇవన్నీ చెట్లు ఉంటే చాలా ఇష్టం. సో మా ఇంటి పక్కన ఒక ల్యాండ్ ఉంది వేరే వాళ్ళది, వాళ్ళు అక్కడ అన్ని వెజిటేబుల్స్ ఫ్లవర్స్ అవన్నీ వేసుకున్నారనమాట. ఇంకా అవి చూపిస్తుంటే చాలా ఆనందంగా చూస్తున్నారు. ఇంకా మేము వెళ్ళిన కాసేపటికే మా అన్నయ్య వాళ్ళు, మా వదిన, అక్క వీళ్ళందరూ వచ్చారనమాట. అన్నయ్య వాళ్ళు అంటే మా అమ్మ, మా పెద్దమ్మ గారు వాళ్ళ పిల్లలండి. ఇంకా మా అమ్మకి వాళ్ళ అక్క అనమాట. వాళ్ళది ఆ ఊర్లోనే ఉంటారు, పిన్ని కూడా ఆ ఊర్లోనే ఉంటుంది. సో ఇంకా వాళ్ళందరూ గుడికి వెళ్దామని చెప్పి వచ్చారు. మేము వస్తున్నామని అమ్మ వాళ్ళు వచ్చారని కూడా తెలియదంట వాళ్ళకి. మా ఇంటి ముందు నుంచే వెళ్తారు కదా, ఇంకా తలుపులు తీసి ఉన్నాయని చెప్పి లోపలికి వచ్చి వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. అమ్మ వాళ్ళు కూడా ఆ రోజే మార్నింగ్ నైన్కి వచ్చారనమాట. మేము టెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము. అయితే ఏంటంటే డాడీ ఆ టైంలో మాల వేసుకుని ఉన్నారు కదా, సో విడుములు అయితే శబరిమల వెళ్ళారనమాట. అప్పుడు అందుకోసం డాడీ అయితే కనిపించట్లేదు. ఇంకా వాళ్ళ గృహప్రవేశం అయిన తర్వాత ఫస్ట్ ఏ పండుగ వచ్చినా కూడా కొత్త ఇంట్లోనే చేసుకోవాలి అని ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా. ఇంక ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు మా అక్క వాళ్ళు వచ్చారని చెప్పాను కదా. మా అన్నయ్య వాళ్ళ పాపని ఎత్తుకుంటుంటే అసలు ఎవరి దగ్గరికి రావట్లేదు, అది ఓన్లీ వాళ్ళ డాడీయే కావాలంటుందన్నమాట. సో పెద్ద పాప ఇది వచ్చేసి మన్వి, చిన్నన్నయ్య వాళ్ళ పాప, ఇదైతే అందరి దగ్గరికి వస్తుంది.
ఏమో మా ఆయన టైఫాయిడ్ అయినా అక్కడ ఏం పెడుతున్నారో తెలియదు. కలపవా? ఇది చూసారా? చూడమన్నాను, చూసావా? బావగారు వచ్చాక వస్తాను.
ఇంక వాళ్ళందరూ గుడికి వెళ్తూ వచ్చారని చెప్పాను కదా. ఏంటంటే datta jayanthi రోజు మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళకి ఎవరైనా రిలేటివ్స్ వచ్చిన వాళ్ళందరికీ కలిపి గుడి దగ్గరే భోజనం పెడతారనమాట. సో ఇంక వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు, మమ్మల్ని వస్తారా అని అడిగారు. మా చెల్లి అదే అడుగుతానులే అని చెప్తుంది. మే మాకేంటంటే అమ్మ ఇంట్లోనే కుక్ చేసేస్తుంది అనమాట. ఎప్పుడో కానీ రారు కదా అత్తయ్య గారు వాళ్ళు, గుడి దగ్గరికి ఎందుకు తీసుకువెళ్ళమని చెప్పి ఇంట్లోనే తిందురుగానని చెప్పి ఇంట్లోనే కుక్ చేస్తుంది మా కోసం.
మా అమ్మాయి ఇక్కడ ఉందని తెలుస్తాడు వస్తానండి, అందుకే నేను వచ్చేసాను.
ఇంట్లో ఉందా వెన్నెల?
ఉందంటే కదా తగ్గిందా అని అడిగాడు తెలుసా. చిన్న పిల్లాడు అన్నది చాలా జ్ఞాపకంగా వీళ్ళ తమ్ముడు
ఎవరు చిన్నోడా? అది చాలా ఏదో తెలియదు ఏంటని.
చిన్న పిల్లాడన్నా బాగా.
ఏ
వంట అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి కూర్చుని అయితే కబుర్లు చెప్పుకున్నాం. మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా తర్వాత మా చెల్లి వాళ్ళ మామయ్య గారు వచ్చారండి. ఈయన ఏంటంటే గృహప్రవేశం రోజు రాలేదనమాట. సో అందుకోసం ఈ పండక్కి పిలిస్తే ఎలా అయినా వస్తారని చెప్పి అమ్మ వాళ్ళు రమ్మంటే వచ్చారు. ఇల్లంతా కూడా చూస్తున్నారనమాట. చాలా బాగుంది, మంచిగా కట్టుకున్నాడు రాజా అని చెప్తున్నారు. అంటే మా తమ్ముని వాళ్ళు రాజా అని పిలుస్తారు.
నడిపెత్తున్నావా ఏంటి? నా నా మీద ట్రై చేస్తావు ఏంటి? వినీలా, విని welcome video నీకే, welcome video. ఇక్కడ తెప్పల్లా ఉంది, ఇలా చూడు ఫోన్లో ఒకసారి.
మీ వాళ్ళు
నిజంగా చూస్తుంటే ఇక్కడే జాతర జరుగుతుందేమో అనిపిస్తుంది కదా, ఎందుకంటే వచ్చే వాళ్ళు వెళ్ళే వాళ్ళు అందరూ ఇక్కడి నుంచే ఇటు నుంచే రూట్ అనమాట. సో అందరూ ఇటే వెళ్తున్నారు. అండ్ గుడి దగ్గర మంత్రాలు కూడా వినిపిస్తున్నాయి. మీరు వీడియోలో ముందు క్లిప్లో వినుంటే కనుక ఒకసారి అబ్జర్వ్ చేయండి. చాలా దగ్గర గుడి మా ఇంటికి.
గౌతమి, మానస, స్వాతి సిస్టర్. మేమిద్దరం సిస్టర్స్. వస్తున్నాను వస్తున్నాను.
అది నన్ను కొడుతుంది కదా మా వినీల, ఎందుకంటే ఇలా వస్తున్నారా అక్క అని అడిగితే లేదు రావట్లేదు, అసలు అక్కడ జాతర జరుగుతుందని నాకు తెలీదు, నన్ను ఎవరు పిలవలేదు, కనీసం నువ్వు ఊర్లో ఉన్న నువ్వన్నా పిలిస్తే వద్దును కదా, ముందు రోజు నైట్ అప్పుడు చెప్పింది అప్పటికప్పుడు ఎలా అవుతుంది అని చెప్పి దాన్ని ఏడిపించాను. అది నేను రావట్లేదని అనుకుంది, సడన్గా మమ్మల్ని చూసేసరికి రావట్లేదని చెప్పారని చెప్పి అలాగే ఆ విధంగా కొడుతుందనమాట.
ఇందాక వచ్చాకట్టున్నాడు మీ అక్క వాళ్ళ అబ్బాయా? ఇందాక అన్ని
మూడు తినేయాలా? మూడు తినాలా?
ఏంటి దా పోతే నిద్ర కానీ పదండి.
మూడా? ఏ మూడు? ఏ మూడు?
బ్లూ వచ్చాడు బన్నీ.
ఏదో నువ్వు అన్నీ చేస్తావు.
సో ఇంక తర్వాత అయితే అన్నయ్య వాళ్ళు వదిన వీళ్ళందరూ అయితే గుడికి వెళ్ళారండి. మమ్మల్ని రమ్మని అడిగితే ఇంకా మేము లంచ్ కంప్లీట్ చేసుకుని డైరెక్ట్గానే వస్తామని చెప్పి ఇంక మేము వెళ్ళలేదు. సో వంట అయిపోయింది కదా, పిల్లలకైతే ఫస్ట్ కూర్చోబెట్టి వాళ్ళకి పెట్టేస్తున్నాము.
ఇంకా ఆ రోజు అయితే కనుక ఎంతమంది ఉన్నా, ఎందరితో మాట్లాడుకున్నా, ఎంత బాగా ఎంజాయ్ చేసినా కానీ ఒక లోటు అయితే తెలిసింది, డాడీ లేరు అని. శబరిమలకి వెళ్ళారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళారే కానీ మా డాడీ మనసు అంతా కూడా ఇక్కడే ఉంది. మేము అందరం వస్తున్నాం అంటే మా డాడీకి పండగ ఇంకా. సో చాలా ఇష్టం అనమాట అందరూ రావడము, ఇంకా ఎవరికి ఖాళీ ఉండకుండా మాట్లాడుతూనే ఉంటారు, హడావిడి చేస్తూ ఉంటారు. సో ఇంకా ఆ రోజు మా డాడీని అయితే బాగా మిస్ అయ్యాము. అండ్ పిల్లలు కూడా తాతాజీ ఉంటే వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిపించుకుందామని ఉంటుంది కదా, వాళ్ళకి కూడా ఇంక డాడీ లేకపోయేసరికి వాళ్ళు కాస్త డల్ అయ్యారు. ఇంకా అందరికీ కూడా భోజనం పెట్టేసిన తర్వాత లాస్ట్లో బిందు, నేను అలాగే చెల్లి ముగ్గురం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ అయితే తిన్నాము. ఇంతకీ అమ్మ ఆ రోజు ఏం కుక్ చేసిందంటే వెజ్ బిర్యానీ చేసిందండి. Datta jayanthi కదా, ఇంకా నాన్ వెజ్ తినకూడదని వెజ్ కుక్ చేసింది. అలాగే చిక్కుడుకాయ కర్రీ చెల్లి చేసి తీసుకొచ్చిందనమాట. ఇంకా పొటాటో కర్రీ కూడా చేసాము. సో ఈ మూడు పెట్టుకుని అయితే తింటున్నాం.
పెట్టు ఫోన్.
పైగా పెట్టాను
దాని మీద పెట్టలేదు.
గోడకి.
ఇంకా అందరం కూడా లంచ్ చేసేసిన తర్వాత ఆ ఊర్లో మా చిన్న అత్తయ్య గారు ఉంటారు, మా అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్. సో ఇంకా బిందు అత్తయ్య గారు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఈలోగా ఇక్కడ అమ్మ ఏమో గారెలు వేయడం కోసం పప్పు నానబెట్టింది. సో ఇంకా అది గ్రైండ్ చేసి ఇచ్చేస్తుంటే నేనేమో వేస్తున్నాను, మా చెల్లి తీసేస్తుంది అనమాట. ఇవి చేసేసుకున్న తర్వాత మేము గుడికి వెళ్దాం అనుకున్నాం. బిందు ఏంటంటే టెంపుల్ లోపలికి రాకూడదు అనమాట అప్పుడు, అందుకోసం మీరు దర్శనం చేసుకున్నాక నాకు కాల్ చేస్తే అప్పుడు నేను వచ్చి జాయిన్ అవుతాను, ఈ తీర్థం అంతా కూడా చూద్దామని చెప్పింది. ఇంక ఈలోగా ఈవినింగ్ కూడా అయిపోతుంది కదా, మా చెల్లి వాళ్ళ మామయ్య గారు ఊరు వెళ్ళడానికి బయలుదేరుతున్నారు అనమాట. రాజమండ్రి వెళ్ళాలి కదా, బాగా లేట్ అయిపోతుందని ఇంకా బయలుదేరుతానని చెప్తే మా మరిది గారు దేబెడుతున్నారు బస్ స్టేషన్ వరకుని.
మీ డాడీ చెప్పు, మీ డాడీ చెప్పు, డాడీ వెళ్ళిపోతున్నాడు.
డాడీకి బాయ్. ఏమా వద్దు, డాడీ వస్తారా? డాడీ వస్తారా?
డాడీ టాటా.
మరి ఎక్కడికి వెళ్తున్నావు?
తీర్థంకి వెళ్తాం ఇప్పుడు మేము.
తీర్థంకి వెళ్దాం రా.
వస్తావా?
తీర్థం నువ్వు తీర్థం వెళ్దాం మనం.
బట్టలు మార్చేసుకో, వేరే వేసుకో.
ఏ తల నువ్వే తెచ్చుకో, తల మాట్లాడతా. చెప్పు తాతయ్య బాయ్ చెప్పు.
ఇంకా అలా ఆయన బయలుదేరిన తర్వాత గారెలు వేసాం కదా, పిల్లలకి తినండిరా మళ్ళీ తీర్థంలో తిరిగేటప్పుడు కాళ్ళు అవుతున్నాయి అంటారు కదా అంటే వాళ్ళు ఏమీ తీసుకోలేదు, వచ్చాక తింటామని చెప్పారు. సో ఇంక మేమందరం అయితే గుడికి బయలుదేరాము. అలవాటైన పని అయినా కూడా ఇలా పల్లెటూరులో వెళ్తున్నప్పుడు వీడియో తీసుకుంటూ ఉంటే వాళ్ళు విచిత్రంగా చూస్తారు కదా, అప్పుడు భలే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అయితే మేము వెళ్తున్నాం కదా, మా అన్నయ్య వదిన వాళ్ళు వస్తున్నారనమాట. వాళ్ళు లంచ్ చేయడానికని వెళ్ళారని చెప్పాను కదా, అప్పుడు దర్శనం చేసేసుకుని లంచ్ చేసి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ వస్తున్నారు. మేమేమో అప్పుడు గుడికి వెళ్తున్నాము.
మీ ఆవిడకి నీ మొగుడుతో పెద్దమ్మ ఎప్పుడన్నా ఇచ్చా కొన్నావా? నేను నాకు అడగలేదు.
అసలు ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే మేము మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాం కదా, ఇంటికి వెళ్ళంగానే కాసేపు రిలాక్స్ అయ్యి తర్వాత వెళ్ళిపోదాము దర్శనానికి, మళ్ళీ లంచ్కి ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాము. అయితే ఆ టైంకి కుకింగ్ అంతా అయిపోయాక వెళ్దామని అనుకున్నాము. ఈలోగా మా అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, అస్సలు ఖాళీ లేదు చెల్లి, చాలా రష్గా ఉంది, పిల్లలతో అంతసేపు మీరు క్యూలో ఉండలేరు, స్పెషల్ టికెట్ తీసుకున్నా కూడా చాలా అయితే ఉంది లైన్ అని చెప్పారనమాట. అందుకోసం ఈవినింగ్ అయితే కొంచెం ఖాళీ ఉంటుందని చెప్పి ఇంకా అప్పుడు వెళ్ళాము. ఈవినింగ్ అయితే ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయిందండి. సో ఈజీగా పిల్లల్ని తీసుకుని వెళ్ళడానికి బాగుందన్నమాట. ఈ గుడికి వస్తే కనుక నాకు చిన్నప్పటి మెమరీస్ అన్నీ బాగా గుర్తొస్తాయి. చిన్నప్పుడు నేను ఆడుకోవడానికి ఎక్కువగా ఈ గుడి దగ్గరికి వచ్చేసేదాన్ని. అప్పుడు వేరేలో ఉండే టెంపుల్ మళ్ళీ రీమోడలింగ్ చేపించి కొత్తగా కట్టారు. కానీ ఆ చుట్టూ ఇంకా గుడి మారినా కానీ ఆ ప్లేస్ అయితే మారలేదు కదా. సో నాకు అదే గుర్తొచ్చి మా పిల్లలతో చెప్పుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఈ పక్కన ఈ చెట్లు ఉన్నాయి కదా, పువ్వులు కోసుకునేదాన్ని, ఇలా చేసేదాన్ని, అలా చేసేదాన్ని చెప్పుకుంటూ తీసుకువెళ్తున్నాను.
బన్నీ పట్టుకోండి.
గుడి లోపలికి వెళ్దాం అనుకున్నప్పుడు క్యూ అయితే పెద్దగా లేదండి, ఖాళీగానే ఉంది, బాగానే వెళ్ళిపోయాము. కానీ ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్దాము అనుకునేసరికి అక్కడైతే చాలా రష్గానే ఉందన్నమాట. ఇంకా ఆ రష్లో పిల్లల్ని చూసుకోవాలి కదా కంపల్సరీగా, ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మన చూపు అంతా కూడా పిల్లల పైనే ఉండాలి. ఇంకా వాళ్ళని చూసుకుంటూ అయితే మేము ఒకరొకరు దర్శనానికి వెళ్ళాము. అండ్ దత్తాత్రేయ స్వామి అయితే చాలా మహిమగలవారండి. ఇంక ఈ విధంగా అయితే దర్శనం అయిపోయిన తర్వాత అందరం కలిసి బయటకు వచ్చేసాము. బయటకు రాగానే ఫస్ట్ మా పిల్లలు అడిగింది ఐస్ క్రీమ్ కొనమని. సో వాళ్ళకైతే ఇంకా అవి కొనిచ్చేస్తున్నాము. తర్వాత ఆ గుడికి ఎదురుగుంటానే నందీశ్వరుడు అలాగే శివయ్యది పెద్ద విగ్రహం ఉంటుందండి. సో అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాము. ఇంకా ఈయన పటికి బెల్లం ఇస్తున్నారు కదా, ఏంటంటే స్వామివారికి ఏదైనా మొక్కుకుని మొక్కు తీరితే కనుక ఈ విధంగా పటికి బెల్లం ఇస్తారనమాట. ఆయన మాకు రిలేటివ్స్ అంట, అంటే మామయ్య అవుతారంట, నాకు గుర్తులేదనమాట, సరిగా మాట్లాడుతున్నారు అక్కడ. సో అదే చెప్తున్నారు, చిన్నప్పుడు చూసేదాన్ని కానీ ఐడియా ఉండదు కదా, చాలా ఇయర్స్ అయిపోయింది అని చెప్పి అన్నాను అనమాట. ఇంకా ఇంకెక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టేసుకుని కొన్ని ఫొటోస్ అవి కూడా తీసాను పిల్లలకి.
వెళ్ళండి అమ్మ పిల్లలు. సొన్ను ఎలా వెళ్ళు, మమ్మీ దగ్గరికి వెళ్ళు. వెళ్ళు.
దండలే.
తమ్ముడు వస్తానన్నాడా?
ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలకి కావాల్సిన టైం అయితే వచ్చేసిందండి. తీర్థం అంటే అక్కడ బోల్డ్ అండ్ టాయ్స్ ఉంటాయి కదా, అవన్నీ కొనిపించుకుందామని ఉంటుంది పిల్లలకి. చిన్నప్పుడు మనం కూడా అవన్నీ చేసిన వాళ్ళమే కదా. అయితే ఇక్కడ రష్ చూసారా ఎంతలా ఉందో. ఈ రష్లో మనం పిల్లల్ని తీసుకుని వెళ్ళలేము, అవన్నీ చేయడం కష్టమని చెప్పి మా తమ్ముడిని అలాగే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ని కూడా రమ్మని చెప్పాము. వాళ్ళ దగ్గరలోనే ఉన్నారు అక్కడికి. సో ఇంకా మేమైతే వాళ్ళు వచ్చే వరకు ఒక దగ్గర ఉండిపోయి వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పిల్లల్ని చూసుకుంటే మేము ముందుగా నడిచి కావాల్సింది కొనేవాళ్ళం అనమాట. సో ఇక్కడ ఒక అమ్మాయి ఉంది చూడండి, వైట్ చున్నీ వేసుకుని ఉంది కదా, తన పేరు మంగ. చిన్నప్పుడు నేను అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే చదువుకున్నాను అనమాట, ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు. అప్పుడు నా క్లాస్మేట్ తను. సో నేను గుర్తున్నానా లేదా అని వెళ్ళి అడిగాను. అడిగితే కొన్ని సెకండ్స్ అలా ఆలోచించి తర్వాత గుర్తుపట్టింది అనమాట. సో ఇంకా నాకు చిన్నప్పటి ఫ్రెండ్ కనిపించడం, గుర్తుపట్టడం చూసి చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇక్కడ బ్లూ సారీ కట్టుకుని ఉంది కదా, ఈ అక్క వచ్చేసి మా పెద్దనాన్నగారు వాళ్ళ అమ్మాయి అండి, అంటే మా డాడీ వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి. వాళ్ళది ఊరు కాదు కానీ ఇక్కడ ఈ జాతర జరుగుతుందని చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు అందరూ వస్తారంట. సో అలాగే వాళ్ళ ఊరు వాళ్ళందరూ కూడా ఆటో పెట్టుకుని వచ్చారంట. ఆ అక్క కూడా దారిలో కనిపించింది. ఇంటికి రమ్మంటే ఇంకా రాలేదు, నేను మేము ఇప్పుడే వచ్చాం, అందరితో కలిసి వచ్చామని చెప్పి నేను ఇంకా దండం పెట్టుకుని వెళ్ళిపోతాను పిన్ని అని చెప్పింది. ఇంకా అక్కతో కూడా మాట్లాడేసి తర్వాత ఈ రోగా పిల్లలు ఏవో అడుగుతున్నారు ఇక్కడ, అవి కొంటున్నాం అనమాట. ఇలాంటి ప్లేసెస్లో ఏంటంటే వాళ్ళు కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్తారు కదా. మా చెల్లి అయితే బాగా బార్గెన్ చేస్తుందని ఇలా ఇలాంటి ప్లేసుల్లో, నాకైతే అంత పెద్దగా రాదు కానీ.
నువ్వు ఎలా చూడు ఏ పర్ని.
ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడైతే కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి, రంగులు రావటం అవి ఉన్నాయండి. పిల్లలు ఎక్కుతామంటే ఇంక ఎక్కించారనమాట. ఈలోగా బిందుకి కాల్ చేశాను ముందే రమ్మని చెప్పి. సో తను వచ్చాను ఎక్కడున్నారని ఫోన్ చేస్తే ఇంకా నేను తను తీసుకురావడానికి వెళ్ళాను. ఈలోగా అక్కడ మా చెల్లి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లల్ని చూసుకుని వేరే గేమ్ ఏదో ఎక్కుతామంటే అవన్నీ కూడా ఎక్కించి ఆడిస్తున్నారనమాట వాళ్ళని.
మేము వచ్చేసరికి మా పిల్లలు కార్ ఎక్కి తిరుగుతూ ఉన్నారనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా అలా తీర్థం చూసుకుంటూ ముందుకు వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి బియ్యం గింజపై నేమ్స్ రాయడము, అలాగే కీ చైన్స్ మీద అవి రాస్తారు కదా, అది ఉందన్నమాట. మా పిల్లలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ఇలాంటి ఒక స్టాల్ ఎక్కడైనా ఉంటే వెళ్ళి రాయించుకుంటామని. ఇంక ఇక్కడ ఉంది కదా, నేను మా హస్బెండ్ ఒక కీ చైన్ మీద పేరు రాపించాను, అలాగే మా భయ్య బాబీది, ఇంకా పిల్లల ముగ్గురికి కూడా వాళ్ళు బియ్యపు గింజ మీద రాపించుకున్నారు. సో చాలా నీట్గా చేస్తున్నారనమాట వాళ్ళు, చాలా ఫోకస్డ్గా. బియ్యపు గింజ చిన్నది ఉంటది, ఎంత పెద్ద నేమైనా కూడా రాస్తున్నారు. అలాగే ఒక టూ నేమ్స్ రాపించుకోవాలన్నా కూడా బియ్యపు గింజకి రెండు సైడ్లు కూడా రాస్తున్నారు. సో ఎలా వచ్చింది అనేది కూడా చెప్పలేము, అంత నీట్గా రాస్తున్నారు అనమాట ఆయన.
ఉందా ఇప్పుడు అది? నేను ఏ మొహం అలా మార్చేసింది అది?
ఇక్కడ మా పర్ణిక ఫేస్ బాగాలేదు కదా, అదేదో అడుగు ఉంటుంది దారిలో, ఏంటో గుర్తులేదు నాకు. అయితే పిన్ని వాళ్ళ ఇల్లు అక్కడే అనమాట. అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఈ తీర్థం చూసుకుంటా రావాలి. వచ్చేటప్పుడు కొంటే మనకు బాగుంటది కదా, మళ్ళీ ఇవి చేతితో పట్టుకుని తిరగడం, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇబ్బంది కదా అని చెప్పి మేము కొనలేదు. అందు గురించి మొహం అలా పెట్టుకుంది. ఇంకా తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఆ రోజు పండగ కదా, పిన్ని అందరూ రిలేటివ్స్ వస్తారని చెప్పి మజ్జిగ పునుకులు వేసి ఉంచిందంట. సో అవే పెడితే కూర్చుని అయితే టేస్ట్ చేసేసాము. కాసేపు కూర్చుని మళ్ళీ మేము స్టార్ట్ అయిపోవాలి కదా ఇంటికి వెళ్ళాలని చెప్పి మళ్ళీ వచ్చేసాము. ఈ తీర్థం మళ్ళీ దాటుకుని వెళ్ళడానికి ఒక అరగంట పాటు టైం పట్టేసింది. అండ్ ఆ రోజు పూజ కూడా చేశారని టెంట్లు అవి వేసి ఉన్నాయి కదా, దత్తాత్రేయ స్వామిది ఆ ఫ్లవర్స్ డెకరేట్ చేసి పూజ కూడా బాగా చేశారంట. ఇంకా మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా వచ్చే దారిలో పిల్లలకు కావాల్సిన టాయ్స్ కొనేసి ఇచ్చి మేము కూడా కొన్ని ఇయర్ రింగ్స్ అవి కూడా కొనుక్కున్నాము. తర్వాత ఇంటికి వచ్చి అమ్మ గారెలు పెడితే అవి తినేసి మేము స్టార్ట్ అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోయింది. నైట్ ఇంకా బాగుంటది తీర్థం అంతా కూడా ఉండొచ్చు కదా అని అడిగారు, కానీ మనకి ఇంకా వెళ్ళిపోవాలని చెప్పి మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ తమ్ముడు అమ్మ వాళ్ళందరూ కూడా మాకు బాయ్ చెప్తున్నారు. మళ్ళీ కూడా ఏంటంటే మార్నింగ్ ఏ రూట్లో అయితే వచ్చామో సేమ్ ఆ రూట్లోనే వెళ్ళామండి. చుట్టూ పొలాలు అవని చెప్పాను కదా, ఆ రూట్ అంతా కూడా చాలా చీకటిగా ఉంది. హైవే పైకి వెళ్ళిన తర్వాత లైట్గా వెలుగొచ్చిందనమాట. మా పిల్లలు అక్కడి నుంచి వచ్చేంత వరకు బాబు ఇలా ఉంది ఏంటి ఇలా ఉంది ఏంటి అనేవారు. సో ఇంకా అలాగా మా మేము వెళ్తూ ఉన్నప్పుడు మాట్లాడుకున్న మార్నింగ్ నుంచి జరిగింది తీర్థంలో పిల్లలు కొనుక్కున్నవి అవన్నీ మాట్లాడుకుంటూ వెళ్ళాం. ఇలాగ దగ్గరగా అన్నవరం కూడా వచ్చేసామండి. సో అక్కడ చూసారు కదా సత్యనారాయణమూర్తి నామాలు కూడా కనిపిస్తున్నాయి.
వచ్చామమ్మా. ఇంకా రాలి.
వచ్చింది.
ఆల్మోస్ట్.
వెళ్ళిపోయారంట అలా.
అలా కళ్ళు మూసుకోమ్మా.
ఇంకా అలా అయితే పిల్లలు పడుకొని ఎప్పుడు వెళ్తామని అడగడం స్టార్ట్ చేశారు. తర్వాత ఈవినింగ్ నైట్ అయిపోయింది, సెవెన్ థర్టీ ఆ టైంకి ఇంటికి అయితే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత కేక్ కటింగ్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఆ రోజు డిసెంబర్ ఫిఫ్టీన్త్ రోజు మా అత్తయ్య గారి బర్త్డే. సో మేము వచ్చేసరికి మా ఆయన కేక్ తీసుకొచ్చి ఉంచారనమాట. ఇంకా అత్తయ్య గారితో అలా విధంగా పిల్లల్ని ఉంచి సరదాగా కేక్ కటింగ్ కూడా కంప్లీట్ చేసేసాము.
తీసే తీసే అంతలా తీస్తున్నావే.
తీస్తాను.
అదొక అదో పుల్క.
అది హడావిడిలో ఉంది దీని గురించి.
ఛాన్స్ మర్చిపోయా.
కట్ చేయవచ్చు, నాకు ఉంటుంది.
ఇక్కడ మా అత్తయ్య గారు ఏమో పిల్లల్ని ముద్దు పెట్టుకుంటున్నారు. పర్ణికను కూడా ముద్దిమని అడుగుతుంటే దాని ధ్యాస అంతా కూడా కేక్ పైన టాపింగ్స్ ఉన్నాయి కదా దానిపైన ఉందన్నమాట. అది కేక్లో తినే పార్ట్ ఏమైనా ఉందంటే పైన వచ్చే టాపింగ్స్ అండ్ ఆ టాప్ లేయర్ క్రీమ్ ఉంటుంది కదా ఆ పీస్ తప్ప లోపల పీస్ తిందో అంత అంత ఇష్టం అనమాట దానికి అవంటే. సో ఇంకా అవే చూస్తూ ఉంది తర్వాత అంతా కూడా. ఇంకా ఆ రోజు అత్తయ్య గారితో కేక్ కటింగ్ చేపించేసాం కదా, సో అక్కడితో బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయిపోయినాయి. తర్వాత అందరూ బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం కాబట్టి ఒకరొకరు ఫ్రెష్ అయిపోయి డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత అందరూ పడుకున్నామండి. ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే కనుక మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను.
గా.
మరి ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్, వీలుంటే ఒక షేర్, కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేస్తారు కదా, చేస్తారులేండి. Thank you for watching.